ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత స్వామి అద్భుత చరిత్ర. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి దివ్య చరితామృతం. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. ప్రచురణ భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి ఆశ్రమము, గొలగమూడి. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయం ఆరు. అగ్నిగుండం కోటిలింగాల పూజ కదయ్యా. అవధూత భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారి విచిత్ర లీలలు ప్రారంభమయ్యాయి. ఆ అవధూత తన ఉనికిని మానవాళికి చాటుతూ తన లీలలను ప్రదర్శించడం ప్రారంభించారు. అయితే ఈ లీలలు అప్పట్లో ఎవరికీ అర్థమయ్యేవి కావు, అంతుబట్టేవి కూడా కాదు. అయినా అవధూతల లీలలు అంత సులభంగా అర్థమవుతాయా? అర్థం కాని వారు వాటిని పిచ్చి చేష్టలుగా కూడా భావించేవారు. ముఖ్యంగా స్వామివారు నిరంతరం చేసే యోగ సాధన మరీ విచిత్రంగా ఉండేది. గ్రామాల్లో కపిల బావుల్లోకి వంగి ఉన్న చెట్ల కొమ్మలకు తలక్రిందులుగా వేలాడేవారు. ఊరి బయట ఉన్న తోటల్లో స్వామివారు ఈ లీలను ప్రదర్శించేవారు. అలాగే కొమ్మలకు వేలాడుతూ తపస్సాధన చేసేవారు. రోజుల తరబడి స్వామివారు అలాగే ఉండటాన్ని ఆయా ప్రాంతాల్లోని గ్రామస్తులందరూ ఆశ్చర్యంగా చూసేవారు. స్వామివారు ఆ తపస్సాధనలో నిమగ్నమై ఉన్నప్పుడు పట్టు జారితే అలాగే బావిలోకి పడిపోయేవారు. మళ్ళీ ఈదుకుంటూ పైకి వచ్చి చెట్టెక్కి మళ్ళీ అదేవిధంగా తలక్రిందులుగా వేలాడుతూ తన యోగ సాధన కొనసాగించేవారు. అలా స్వామివారు నిద్ర అనే మాయను స్వయంగా తొలగించుకున్నారు. రెండు మూడు రోజులైనా సరే స్వామివారు అలాగే తిండి తిప్పలు లేకుండా పరధ్యానంలో ఉండేవారు. సామాన్యులెవరూ ఇంతటి కఠోరమైన యోగ సాధన చేయలేరు. తన తపస్సాధనకు అక్కడి వారెవరైనా ఇబ్బంది పడుతున్నారని తెలిస్తే వెంటనే అక్కడి నుంచి మరో చోటికి వెళ్ళి అదేవిధంగా తన సాధన కొనసాగించేవారు. కొన్నాళ్ళు ఎవరికీ కనిపించకుండా గుహల్లో కూర్చొని తపస్సాధన చేసేవారు. ఆహారం ఏమీ తీసుకోకుండా ఏ వాగులోనూ నీరు దొరికితే నాలుక తడి చేసుకునేవారు. మళ్ళీ గ్రామాల్లోకి వచ్చి కొంతకాలం గడిపారు. స్వామివారు ఆ విధంగా ఏ తోటలోనో పొలాల్లోనో తపస్సాధన చేసి అక్కడ నీటిని బీడు పొలాలకు మళ్లించేవారు. ఆ బీడు భూములు పంట పొలాలతో కళకళ్లాడేవి. బీడులో బంగారం లాంటి పంటలు పండడం స్వామివారి అనుగ్రహం వల్లనేనని అప్పటికి కానీ అక్కడి జనానికి తెలిసేది కాదు. ఆనాటి నుంచి స్వామివారిని సాక్షాత్తు భగవత్ స్వరూపునిగా భావించి ఆయా గ్రామస్తులు భగవాన్ వెంకయ్య స్వామివారి నామజపం చేస్తూ స్వామివారి అనుగ్రహం కోసం ఉవ్విళ్ళూరేవారు. స్వామివారు నడిచిన చోట్లలో, కాలు పెట్టిన పొలాల్లో పంటలు విరగపండేవి. అలా శ్రీ వెంకయ్య స్వామివారి మహిమలు విన్న ఇరుగు పొరుగు గ్రామాల వారు కూడా తండోపతండాలుగా వచ్చి స్వామివారిని దర్శించుకునేవారు.
తమ కష్టనష్టాలన్నీ అరమరికలు లేకుండా స్వామివారికి చెప్పుకునేవారు. స్వామివారి అనుగ్రహంతో ఆ బాధల నుంచి గట్టెక్కేవారు. ఇలా ఆ నోట ఈ నోట స్వామివారి మహిమలు ఊళ్ళు దాటిపోయాయి. అప్పట్లో స్వామివారు తనను ఆశ్రయించిన భక్తుల భూత భవిష్యత్ వర్తమానాలు చెప్పి వారి వారి జన్మజన్మల పాపకర్మలను కూడా లెక్కగట్టి చెప్తుంటే స్వామివారు ప్రశ్న బాగా చెప్తారని అందరూ అనుకునేవారు. అదేవిధంగా భక్తులు అడిగే ప్రశ్నలకు అంటే సమస్యలకు స్వామివారు తగు సమాధానం చెప్పేవారు. స్వామివారు చెప్పేదే జరిగేది. దీంతో వెంకయ్యస్వామి ఏది చెప్తే అది తప్పకుండా జరిగి తీరుతుంది అనే మాట ప్రజల్లో స్థిరపడిపోయింది. చెప్పేది ఆ దైవాంశ సంభూతుడైన అవధూతే అయితే ఇక జరగకపోవడం ఏముంటుంది? అలా స్వామివారి ఖ్యాతి గ్రామ గ్రామాలకు పాకింది. జిల్లా ఎల్లలు దాటి ఇరుగు పొరుగు రాష్ట్రాలకు కూడా స్వామివారి మహిమల విషయం తెలిసిపోయింది. అయినా స్వామివారు ఒకచోట కుదురుగా ఉండేవారు కాదు. ఇక్కడ ఉన్నట్లే ఉంటారు, మళ్ళీ చూసేసరికి వేరే ఊరికి వెళ్ళి ఉంటారు. అలా స్వామివారు అనేక గ్రామాల్లో తిరుగుతూ పెన్నా నది ఒడ్డున ఉన్న పుణ్యక్షేత్రం కోటి తీర్థంకు విచ్చేశారు. అప్పట్లో స్వామివారు మొలకు కౌపీనంగా గోతాంపట్టాన్ని వినియోగించేవారు. కపిల మోకల తుంటలను నెత్తిపై పెట్టుకుని వాటిలో ఒక ముక్కకు నిప్పంటించుకుని తిరుగుతుండేవారు. తానెక్కడ కూర్చున్నా అగ్నిని వెలిగించేవారు. అగ్నిగుండాన్ని వెలిగించి నిరంతరం దానినొక మహాయజ్ఞంలా నిర్వహించేవారు. అందుకోసం కట్టెలను ఎక్కడెక్కడి నుంచో ఒక్కరే కొట్టి తెచ్చేవారు. ఈ విచిత్రాన్ని జనులందరూ ఎంతో ఆసక్తిగా విచిత్రంగా తిలకించేవారు. ఎప్పుడూ అగ్నిగుండానికి అత్యంత సమీపంలోనే, కేవలం ఓ జానెడు దూరంలోనే స్వామివారు ఉండడాన్ని చూసి ఎంతగానో ఆశ్చర్యపోయేవారు. ఇదంతా ఎందుకు స్వామి అని ఎవరైనా అడిగితే, అగ్నిగుండమంటే కోటిలింగాల పూజ కదయ్యా అని స్వామివారు చెప్పేవారు. అగ్నిగుండం అన్నది అవధూతల సంప్రదాయం. శ్రీ వెంకయ్య స్వామివారు సాక్షాత్తు అవధూత అన్నది ఈ అంశంతో మరింత స్పష్టమవుతుంది. అవధూతలు కానివారు సాధారణంగా అగ్నిగుండం జోలికి వెళ్ళరు. నిరంతరం అగ్ని ఆరాధకులుగా ఉన్నవారు మాత్రమే, అంటే నిరతాగ్నిహోత్రులైన వారు మాత్రమే అగ్నిగుండం పూజలో తరించగలరని శాస్త్రాలు పేర్కొంటున్నాయి. ఋగ్వేదం కూడా అగ్నిమీళే పురోహితం అనే రుక్కుతో ప్రారంభమవుతుంది. యజ్ఞంలోని హవిర్భాగాలను దేవతలకు అందించేది అగ్నిదేవుడే. అగ్ని అన్నిటినీ దహించి వేస్తుంది.
ఎంత మాలిన్యాన్నైనా సరే భస్మీపటలం చేస్తుంది. నెయ్యి, పాలు, పెరుగు, నూనె, సమిధలు అగ్నిలో వేస్తే అవి పొగ రూపాన్ని సంతరించుకొని ఆకాశంలో మేఘాల్లో చేరి వర్షంగా మారి ప్రపంచానికి అమృత జలధారలను అందిస్తాయి. అందుకే అగ్నిని దీపం రూపంలో ఆరాధించడం అనేది భారతీయ సంప్రదాయం. శుభకార్యాలకు జ్యోతి వెలిగించి ప్రారంభించడం ఆచారం. అగ్నికి ఇచ్ఛాశక్తి ఉందని, పంచభూతాల్లో అగ్నికి ఎంతో ప్రాధాన్యత ఉందని మన శాస్త్రాలు పేర్కొంటున్నాయి. అగ్నిని వినియోగించే విధానాలను బట్టి అగ్నికి వేదాల్లో అనేక రకాల పేర్లున్నాయి. మానవ దేహంలో అన్నాదులను పచనం చేసే అంటే అరిగించే అగ్నిని జఠరాగ్ని లేదా వైశ్యానరాగ్ని అంటారు. సముద్ర గర్భంలో ఉన్న అగ్నిని బడబాగ్ని అంటారు. అగ్ని నాలుకలు చాస్తే అది దావాగ్ని అవుతుంది. అన్నం వగైరాలను తయారు చేసుకునేందుకు ఉపకరించే అగ్నిని లోహిత అంటారు. మృతదేహాలను దహనం చేసేందుకు వినియోగించే అగ్నిని రోహిత అంటారు. ఇలా అగ్ని మన నిత్య జీవితంలో ఒక భాగమైపోయింది. అగ్ని అంటే వెలుగు. దీనికి అసలు రూపం దేదీప్యమానమైన ఆ సూర్యభగవానుడే. ఆ భాస్కరుని వెలుగు కిరణాలతోనే లోకంలో ఉన్న అంధకారం తొలగిపోతుంది. అజ్ఞాన అంధకారాన్ని తొలగించే జ్యోతి స్వరూపం అగ్ని. అందుకే అగ్ని ఆరాధన అవధూతలకు ప్రాణప్రదమైంది. లోకంలోని అజ్ఞానపు చీకట్లను తొలగించి సకల మానవాళికి దైవజ్ఞాన కాంతులను అందించాలనేదే అవధూతల తాపత్రయం. అగ్నిగుండం వెలిగించి అందరి బాధలను తీర్చగలిగే అద్భుత శక్తివంతులు అవధూతలు. అందుకే నిరతాగ్నిహోత్రం చేయడం అన్నది అందరికీ సాధ్యం కాదు. అవధూతలు, మహాయోగులు, పుణ్యప్రదులైన వారే చేయగల దైవకార్యం అగ్నిగుండం. అన్యులకు, సామాన్యులకు ఇది అసాధ్యం. స్వామివారిని అప్పట్లో పిచ్చివారు అని భ్రమించేవారికి స్వామివారు అగ్నిగుండం ముందు అలా నిరంతరం ధ్యానంలో ఉండడం చూసి అలా ఉండడం సామాన్యులకు అలవి కాదనే సత్యాన్ని గమనించేవారు. అలా చూసిన వారంతా స్వామివారికేమీ మతి భ్రమించలేదని, అలాంటిదేదైనా ఉంటే తమకేనని ఆ తర్వాత పశ్చాత్తాపపడేవారు. అయినా ఎవరేమనుకున్నా స్వామివారు మాత్రం దేనిని పట్టించుకునేవారు కాదు. తన లోకంలో తానుండేవారు. ఎల్లప్పుడూ పరధ్యానంలో ఉంటూ అన్నిటినీ చిరునవ్వుతోనే గ్రహించేవారు. తాను నిష్ఠతో ప్రారంభించిన ఆ మహాగ్నిగుండాన్ని ఏనాడు వీడక ఒక మహాయజ్ఞంగా అగ్నిని స్వామివారు నిరంతరం ఆరాధించేవారు. తద్వారా తాను లోక కళ్యాణం కోసం అవతరించిన అవధూతనని స్వామివారు చెప్పకనే చెప్పేవారు.
ప్రఖ్యాత ఆధ్యాత్మికవేత్త పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ గారు తొలిసారిగా గొలగమూడికి వచ్చి భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారిని దర్శించుకున్నప్పుడు అప్పట్లో స్వామివారు ఎలా ఉన్నారో నేను దర్శించిన మహాత్ములు అనే గ్రంథంలో అద్భుతంగా ఇలా వివరించారు. అదొక పల్లెటూరు. ఊరు చివరలో పాతకాలం నాటి ఆంజనేయస్వామి దేవాలయం, పక్కనే వెలుగుతున్న అగ్నిహోత్రం ఉన్నది. దాని పక్కనే చిన్న ఈతాకు చాప మీద స్వామి కూర్చుని ఉన్నారు. చూడటానికి డెబ్భై లేదా ఎనభై సంవత్సరాల వయసు గల వృద్ధునిగా ఉన్నారు. ఎంతో కష్టం మీద గాని లేవలేని వారి వలె కనిపించారు. ఎండనక వాననక వెలిగే ధుని సెగకు కాబోలు కాగి కాగి రాగి కాగులా తయారైంది ఆయన శరీర ఛాయ. వారి మొలకొక గోచి మాత్రం ఉన్నది. కొంచెం దూరాన ఒకరిద్దరు సేవకులు పనిచేసుకుంటున్నారు. ఆయన పక్కనే నేలబారుగా చిన్న చక్రాలు గల చెక్కతో చేసిన తోపుడు బండి ఉన్నది. వారు నీరు త్రాగడానికి కాబోలు పక్కనే తాటాకుతో తయారు చేసిన దొన్నె లాంటిది, అంటే రేక ఒకటి ఉన్నది. ఒక పాత చాప, ఒక పాత గుడ్డల మూట, రెండు పాత దిండ్లు, ఒకటి రెండు అల్యూమినియం పాత్రలు తప్ప వారి వద్ద ఇంకేమీ లేవు. స్వామివారు అత్యంత నిరాడంబరులు. నేను మొదటిసారి స్వామిని దర్శించినప్పుడు చూచిన దృశ్యం ఇది అని శ్రీ భరద్వాజ గారు శ్రీ వెంకయ్య స్వామివారి గురించి ఆ గ్రంథంలో ఎంతో చక్కగా తెలిపి ఉన్నారు. అంతేకాదు, స్వామివారి గురించి ఇంకా ఏమేమి అద్భుతాలు రాశారో ఇక్కడ చూద్దాం. స్వామి చెంతన నిరంతరము ధుని లేక నిరతాగ్ని హోమం కూడా ఉండేది. వారికో గురువు ఉండాలనేందుకు అదొక గుర్తుగా ఉండేది. శ్రీ షిరిడీ సాయిబాబా, శ్రీ ధునీవాలా దాదా ఖాండ్వా వారి వలె వెంకయ్యస్వామి వారు కూడా నిరంతరము అగ్నిహోత్రం చేసేవారు. ఆ మహాత్ముల వలనే స్వామివారు కూడా నైష్టిక బ్రహ్మచారి, అంటే ఆజన్మ బ్రహ్మచారి. నైష్టిక బ్రహ్మచారి తన జీవిత పర్యంతం తన గురువు చెంతనే ఉండాలి. ఆ గురువు సమాధి చెందిన లేక అదృశ్యము దివ్యము అయిన సూక్ష్మ రూపంలో ఉన్న వారికి ప్రతిరూపంగా వారి శిష్యులు నిరంతరము అగ్నిని వ్రేల్చి దానినే సేవిస్తూ ఉండాలనేది శాస్త్రం. ఈ మహనీయులందరూ ఈ సంప్రదాయం పాటించిన వారే. అందుకే స్వామివారు అగ్నిని గురించి ప్రస్తావించినప్పుడల్లా ఇక్కడ జరిగేది కోటిలింగాల పూజ కదయ్యా అనేవారు. శ్రీ సాయినాథుడు కాని శ్రీ వెంకయ్య స్వామివారు కానీ సేవించిన అగ్ని సకల దేవతా స్వరూపము, త్రిమూర్త్యాత్మకము, పరబ్రహ్మ స్వరూపము అయిన సద్గురువే. అందుకే వెంకయ్య స్వామివారు అగ్నిగుండం వేసుకుని కేవలం నాలుగంగళాల దూరంలోనే తల ఉంచి పడుకోవడం నేను చూశాను. ఆ సెగకు మానవ మాత్రులెవరూ ఓర్చుకోలేరు అని మహనీయులు శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారు ఆ పుస్తకంలో రాశారు.
మిగిలిన విశేషాలను వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.